హాయ్ అండి, welcome back to my channel Shannu Yashu వ్లాగ్స్కి స్వాగతం. ఇక్కడ అయితే వినాయక నవరాత్రులు అయితే నడుస్తున్నాయి కదండి. ఇది సెవెన్ సిక్స్త్ డే అయితే పూజ, ఆఫ్టర్నూన్ అయితే పూజ జరిగిందండి. మేమైతే ఇక్కడ వెళ్ళాము. ఇంకా వినాయకుడు చూడండి ఎంత బాగా దండలతోనైతే నిండిపోయింది. వస్త్రం కూడా మెల్లది వస్త్రం దండ చూడండి. ఇంకా మేము వెళ్ళే వరకు పూజ అయితే స్టార్ట్ కాలేదు. వెళ్ళినాక కొంచెం సేపటికైతే అయ్యగారు వచ్చి పూజ అయితే స్టార్ట్ చేశారండి. ఇక చూసారా వినాయకుడు ఎంత బాగున్నాడు. ఇంకా పూజ అయితే స్టార్ట్ అవుతుంది.
ఆరణ పద్మర్గం గజానమానుషం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురుర్బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఉదయ దీపరూపస్థం కర్మ సాక్షి కృతం యావత్ పూజం కరిష్యామి తావస్తరో సుస్థిరో భవ. deeparadhana ముహూర్తో సుముహూర్తోస్తు.
ఇప్పుడు కాదు, కర్పూరం లాస్ట్.
లాస్ట్ కర్పూరం.
శ్రీ గణనాయక జయ గణనాయక లోకరక్షక కావరావా.
శ్రీ గణనాయక జయ గణనాయక లోకరక్షక
కావరావా. దేవకమల వాసదరి చేర్చరావా. నీ నామము జగతిలోన వెలుగు జ్యోతివై, చల్లని చూపులో వెన్నెల వెలుగులో, చల్లని చూపులో వెన్నెల వెలుగులో మా హృదయమందు నీవు నిలచియుండుమా. శ్రీ గణనాయక జయ గణనాయక లోకరక్షక కావరావా. సిరులిచ్చే మాత శుభములిచ్చే మా తల్లి సిద్ధి మాత, సిరులిచ్చే మాత సిద్ధి మాత, శుభములిచ్చే మాత బుద్ధి మాత. పూల పూజలలో కుంకుమార్చనలో, పూల పూజలలో కుంకుమార్చనలో, గరికే మాలలలో తూగుచుండుమా. శ్రీ గణనాయక జయ గణనాయక లోకరక్షక కావరావా.
తొండమేకదంతమున్న తొండమేకదంతమున్న లోకమెల్ల ఏలుచున్న.
జయ శుభకామిని విజయ రూపిణి జనని శివకామిని జయ నీవే అజనాని అమ్మవు నిన్న అమ్మవి నీవే మవు నీవే అఖిల జనాలకు అమ్మలను కన్నా అమ్మవు నీవే.
అమ్మవు నీవే అఖిల జగాలకు అమ్మలగన్న అమ్మవు నీవే, అమ్మవు నీవే అఖిల జగాలకు అమ్మలగన్న నీ చరణములే నమ్మితినమ్మ శరణము కోరితి అమ్మా భవాని.
ఆంటికి ఎలరమ్ముయే బొమ్మితి మమ్మ నేనెములే మా భవాని జనని శివకామిని జయ శుభకామిని విజయ రూపిణి జనని శివకామిని జత ఉంటే కలుగును వయాలు
నీ దరినున్న కలుగు భయాలు, నీ దయలున్న కలుగు జయాలు, నీ
కలుగు జయాలు. అది గంట కొట్టారా? ఇక్కడ నాకు ఇవ్వండి, నేను కొడతాను.
కర్పూరగౌరం కరుణావతారం
ఆనంద కర్పూర మంగళ నీరాజనం సమర్పయామి.
జై బోలో విఘ్నేష్ మహారాజ్ కి
జై.
గణపతి దేవత ప్రీత్యర్థం షోడోపచార మంగళ నీరాజనం సమర్పయామి.
యామి
నీళ్ళతో తిప్పండి, తిప్పి తీసుకోండి.
తిప్పిన
అందరూ
తీసుకున్నా.
అందరు అక్షంతలు తీసుకోండి అమ్మ.
ఇలా వినాయకుడికి మంచిగా మంగళహారతులు అయితే పాడేసి కర్పూరం అయితే ఇచ్చేసినాక ఇదైతే అందరం కలిసి మంచిగా మంగళహారతి పాటలు అయితే పాడారండి.
ఆత్మ.
చాలా చక్కగా జరిగారు. ఇక్కడ తమలపాకుల దండ కూడా వేశారు చూడండి. పూజ అంతా అయిపోయినాక మనకి ఇక్కడైతే డైలీ అన్నదానం అయితే చేస్తారండి. ఇంకా పూజ మొత్తం అయిపోయింది. ఇంకా అందరు ఆరతి తీసుకొని అక్కడ తీర్థం ప్రసాదం తీసుకొని ఇంకా అన్నదానంలోకి అయితే ఇటు వచ్చేసామండి. ఇక్కడనే భోజనాలు పెడతారండి డైలీ. ఇక్కడైతే బగారన్నం చేశారు. ఇంకా బ్యాట్స్ చాలా బాగా పెడతారండి. మా కాలనీలోనండి ఇదంతా. మా కాలనీలోనే డైలీ పూజలు అవుతాయి. ఇంకా మార్నింగ్ అండ్ ఈవినింగ్ పూజలు అవుతాయి. ఆఫ్టర్నూన్ ఏమో లంచ్ పెడతారు, ఈవినింగ్ ఏమో డిన్నర్ టిఫిన్స్ పెడతారు. ఇక్కడైతే మనకైతే బగారన్నము, బ్యాట్స్, పాలకూర పెసరపప్పు పెట్టారు. ఇంకా ఆలుగడ్డ వంకాయ టమాటా పెట్టారు. ఇంకా సాంబారు, ఇంకా స్వీట్స్ ప్రసాదాలు ఉంటాయి కదండి, సీరా ఇలా అయితే పెట్టారు. చాలా అంటే చాలా బాగా జరిగిందండి. భోజనాలు అయిపోయినాక ఇంకా ఈ రోజైతే దీపారాధన అండి. దీపారాధన కోసం అయితే ఇక్కడ మొత్తం కాలనీ వాసులందరూ ఇంకా డస్ట్ పోసి మంచిగా సెట్ చేసిలండి. కింద ఫ్లోరింగ్ మొత్తం చేయగానే ఇంకా మా కాలనీలో ఉన్న మా ఫ్రెండ్స్ అందరు కలిసి ఇలా మంచిగా ముగ్గులు వేసేసుకున్నాము. ఎందుకంటే ఈవినింగ్ పూట దీపారాధన చేస్తారు కాబట్టి ఇలా అయితే మొత్తం క్లీన్ చేసేసి ఇంకా అందరు కలిసి వీళ్ళందరూ హాయ్ మా ఫ్రెండ్స్ అండి వీళ్ళందరూ వీళ్ళందరూ అయితే మంచిగా ముగ్గులు వేసేస్తున్నారు. ఇంకా చూసారా అండి ఎంత బాగుంది. అందరం ఏ ఈ ఫంక్షన్స్ అయినా మేము ఇట్లా కలిసి అందరం కలిసి మంచిగా భలే చేసుకుంటాము. మీకు నచ్చిందని నచ్చితే ప్లీజ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఫస్ట్ అయితే మెయిన్ ఎంట్రన్స్ ఇక్కడైతే ఫస్ట్ లోటస్ వేసామండి, తామర పువ్వు. ఇంకా దానికైతే మొత్తం కలర్స్ అయితే వేస్తున్నారు. మధ్యలో ఒక ఓం అయితే వేసాము. ఇంకా వీళ్ళందరూ ఫ్రెండ్స్ ఇలా అయితే అందరు కలిసి అయితే మంచిగా కలరింగ్ చేస్తున్నారండి. ఒకరు ముగ్గేశారు, ఒకరు కలర్స్ వేస్తున్నారు. అందరు మా ప్రతి ఒక్కటి షేర్ చేసుకొని ఇలా అయితే మంచిగా కలర్స్ అయితే వేసుకున్నాము. ఎందుకంటే ఈవినింగ్ పూట ఇప్పుడు ఇక్కడ దీపాలు వెలిగించుకుంటాము. నెక్స్ట్ మీకు ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. ఇలా అయితే మా ముగ్గులు వేసుకున్న వీడియో అయితే మీకు చూపిద్దామని ఈ వీడియో అయితే చూపిస్తున్నాను. ఎలా అనిపించిందండి మా ముగ్గులు? ఇంకా వాళ్ళని కూడా చూడండి ఒకసారి. ఇంకా చూడండి మా ముగ్గులు మొత్తం ఫస్ట్ ఇలా, నెక్స్ట్ ఓం, తర్వాత శివుడిది వేసాము, తర్వాత స్వస్తికి ఇలా ఫోర్ అయితే వేసాము. దానికి మొత్తం ఇంకా కలర్స్ ఇంకా మొత్తం వేయలేను, ఇంకా ఆఫ్ అయింది. మొత్తం అయినాక కూడా మీకు మంచిగా చూపిస్తా. ఇప్పుడైతే వీళ్ళని చూడండి ఒకసారి.
అయ్యా
అనండి హ్యాపీ వినాయక చవితి.
హ్యాపీ వినాయక చవితి.
మేము చిన్న పిల్లలమైతే నేను అందుకని చిన్న స్టూల్ వేసుకుంటా, కలర్లు వేసుకుంటా.
Okay done.
అమ్మో కాదు, దీనిలో ఎల్లో తక్కువ అయింది, రెడ్ తక్కువ అయింది.
అమ్మాడు అమ్మాడు
రెడ్ ఇయ్యరా?
చూసారా అండి ఎంత మంచిగా కలిసి ముగ్గులు అయితే వేసుకున్నాము. చాలా అంటే చాలా మంచిగా వచ్చినాయండి ముగ్గులు అయితే. నెక్స్ట్ వీడియోలో మీకైతే ఇక్కడ deeparadhana ఎలా చేసుకున్నాము కూడా మీకు అప్లోడ్ చేస్తాను అండి కంపల్సరీ. ఇంకా లైన్గా ఒకసారి అయితే మా ముగ్గులను చూడండి, ఎంత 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 సూపర్ ఉన్నాయండి. ఇంకా మొత్తం కంప్లీట్ అయినాకైతే ఇంకా ఎంతో దీపాలు వెలిగిస్తే అయితే చాలా బాగా అనిపిస్తుంది. ఇక main main centre of attraction ఇక్కడ లోటస్ మీద శివుడు ఉన్నాడు చూడండి. ఇక ఇంకా ఇలా అయితే ముగ్గులన్నీ వేసుకొని మేమైతే అందరికీ అయితే హాయ్ చెప్తున్నామని ఇంకా వీడియో తీస్తున్నామని. మీకైతే నచ్చిందా? నచ్చితే ప్లీజ్ నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. shannuyashuvlogs అండి. ఇంకా నెక్స్ట్ దీపారాధనతో మేము ముందుకైతే వస్తామండి. మా కాలనీలో deeparadhana ఎలా జరిగిందో కూడా మీకు నెక్స్ట్ వీడియోలో అయితే కంపల్సరీ చూపిస్తానండి. Please subscribe my channel. ఒకసారి మా ఫ్రెండ్స్ గారి మాటల్లో కూడా వినండి. Thank you.
Vignesh మహారాజ్కి.